జై శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూసారు కదా, బిడ్డని కనబోతున్న రోబో. ఈ తమ్నేల్ ఎందుకు పెట్టానంటే, చైనా చేయబోయే ప్రయోగానికి అది మనకి నష్టం చేస్తుందో లాభం చేస్తుందో మనకైతే తెలియదు, భవిష్యత్తు డిసైడ్ చేయాలి. కానీ ఒక కొత్త ప్రయోగాన్ని అయితే చేయబోతుంది చైనా. రోబో ద్వారా పిల్లల్ని కనే ఒక ప్రక్రియని ప్రారంభించబోతుంది. అంటే ఆ టెక్నాలజీని తీసుకురాబోతుంది అనమాట. ఇప్పట్లో కాకపోయినా భవిష్యత్తులో అయితే తీసుకురాబోతుంది. అది దాని గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇంకా తెలియదు, కానీ ఈ విషయం అయితే తెలిసింది. అంటే రోబో అంటే మనిషి చేయాల్సిన, మనిషి గర్భంలో, ఒక స్త్రీ గర్భంలో ఎలాగైతే తొమ్మిది నెలలు శిశువు పెరిగి బయటికి వస్తాడో, అలాగే ఒక రోబో శిశు గర్భంలో ఒక శిశువు తొమ్మిది నెలలు పెరిగి బయటికి రావడానికి ఆ రేంజ్ టెక్నాలజీని అయితే తయారు చేయబోతున్నారు. మరి భవిష్యత్తులో రోబో మనిషి వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చే పిల్లల్ని మనం చూడబోతున్నాం. ఇది మీకు కొంచెం ఐడియా రావాలంటే రోబో సినిమా చూడండి, సెకండ్ హాఫ్లో వస్తుంది కదా, చిట్టి సనాన్ని ఎత్తుకెళ్ళిపోయి చెప్తాడు కదా ఓ మాట, అలాగనమాట. కొంచెం అలా యాజ్ it is కాకపోయినా కొంచెం అలాగే ఉంటుంది. సో ఇది మనకి నష్టమా లాభమా భవిష్యత్తు డిసైడ్ చేయాలి. జై హింద్.